మనం చూసుకున్నట్లయితే కొత్త కార్యక్రమం అమల్లోకి వచ్చింది. ప్రజలకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఉద్యమంలోకి సంబంధించి పర్యావరణం రక్షించండి అని చెప్పేసి కొత్త కార్యక్రమం తీసుకొచ్చారు. అయితే దీంట్లో మనకి జరిమానా కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. ప్లాస్టిక్ సంచుల వాడకం మానేద్దాం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. కాగితపు గుడ్డ సంచులు వాడండి, పర్యావరణాన్ని కాపాడండి. ప్లాస్టిక్ వాడకం తగ్గించుకుందాం, ప్రకృతి సంపదను రక్షించుకుందాం. ఇటువంటి కొటేషన్లు చెప్తే అలా వినేసి అలా అయితే వదిలేస్తారు కదా. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఏమైతే చేసిందంటే ప్రత్యేకంగా జరిమానా అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఎటువంటి జరిమానా తీసుకొచ్చారు ఏంటనేది మనం చూసుకుంటే, ముందుగా ఇక్కడ మీరు చూసుకున్నాయన్నీ కూడా వీటిని అన్నింటినీ కూడా నిషేధించడం అయితే జరిగింది. ఈ వస్తువులన్నీ కూడా నిషేధించడం అయితే జరిగిందనమాట. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్కసారి వాడి పారేసే ప్లాస్టిక్ వస్తువుల తయారీ, దిగుమతి, నిల్వ, పంపిణీ, అమ్మకం మరియు వాడకంపై నిషేధం అయితే విధించింది. నిషేధాజ్ఞలు పాటించని ఎడల జరిమానా కూడా విధింపబడుతుందని చెప్పేసి క్లియర్గా తెలియజేసింది అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం ఏదైతే నిషేధించిందో ఈ నిషేధించిన ఎవరు వాడినా కూడా వారికైతే జరిమానా అయితే ఉంటుందన్నమాట. ఈ జరిమానా అయితే గట్టిగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. పూర్తిగా ఎంత ఉంటుంది ఏంటో తెలుసుకోవడం కోసం ఇక్కడ వెబ్సైట్ అయితే ఇచ్చారు. ఈ వెబ్సైట్లోకి వెళ్తే క్లియర్గా జరిమానా ఎంత వేస్తారు ఏంటనేది తెలుసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అందువల్ల ప్రజలందరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండాలి, లేదంటే జరిమానాలు అయితే కట్టి పరిస్థితి అయితే రావచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.